హాయ్ అండి, నేను బాలా శివశంకర్. మేము అనుకోకుండా మిడ్ నైట్ నైటు పదకొండు పన్నెండు గంటలకి ఒక పుణ్యక్షేత్రానికి బయలుదేరాము. కానీ వెళ్ళి వచ్చిన తర్వాతే మాకు తెలిసింది ఆ పుణ్యక్షేత్రాల యొక్క విశిష్టత. అనుకోకుండా రెండు పుణ్యక్షేత్రాల దర్శనమైతే చేసుకోగలిగాము ఈ మాఘమాసంలో. ఈ మాఘమాసంలో నాకు లభించిన రెండు మహాపుణ్యక్షేత్రాల దర్శన అనుభూతిని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే పంచభూతాలలో అగ్ని స్వరూపమైన అరుణాచలేశ్వర స్వామి, మరొకటి కలియుగ వైకుంఠ తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాగే ఈ రెండు క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అందరికీ చాలా భక్తిభావం కలుగుతుంది. అలాగే మనశ్శాంతి మాటల్లో చెప్పడం చాలా కష్టం. అయితే నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అరుణాచలం యొక్క విశిష్టత ఏమిటో చూద్దాం. అరుణాచలం ఇది ఒక కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఇది శివుడు స్వయంగా అగ్నిస్తంభ రూపంలో అవతరించిన మహాపుణ్యక్షేత్రం. మరి బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్పవారనే సందేహం వచ్చినప్పుడు శివుడు అగ్నిస్తంభంగా అవతరించి నా ఆది అంతం ఎవరైనా కనుగొనగలరా అని ప్రశ్నించాడంట. అప్పుడు ఆ అగ్నిస్తంభ ఆ అగ్నిస్తంభమే ఈరోజు మనం దర్శిస్తున్న అరుణగిరి. ఈ క్షేత్రంలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శివుని లింగ రూపంలో మాత్రమే కాదు, గిరి రూపంలో కూడా పూజిస్తారు. అందుకే అరుణాచలం అంటే నడిచే శివలింగం అని అంటారు. మరి గిరి ప్రదక్షిణ విశిష్టత, అరుణాచల గిరి ప్రదక్షిణ ఇది సాధారణ నడక కాదండి. ఇది శివుని చుట్టూ చేసే జీవనయాత్ర. ఇది కే ఇది సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉన్న ఈ గిరి ప్రదక్షిణను భక్తులు ఉపవాసంతో నిశ్శబ్దంగా శివనామ స్మరణతో చేస్తారు. ఒక గిరి ప్రదక్షిణ వెయ్యి అశ్వమేధ యాగాల ఫలం ఇస్తుంది. మరి మాఘమాసంలో చేస్తే పాపక్షయం, పుణ్యవృద్ధి కలుగుతుంది. మనసులోని భారం, బాధలు క్రమంగా తగ్గుతాయి. నడుస్తున్నప్పుడు ఎక్కడా అలసట కూడా అనిపించదు. ఎందుకంటే ప్రతి అడుగులోనూ శివ సాన్నిధ్యం మనతోనే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. మరి అరుణాచలం నుంచి మా తిరుమల ప్రయాణం ఎలా జరిగింది? అరుణాచలేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మేము వెళ్ళిన మరో మహాపుణ్యక్షేత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. శివక్షేత్రం నుంచి విష్ణు క్షేత్రానికి వెళ్ళడం అంటే అది కూడా ఒక గొప్ప పుణ్యమే. మరి తిరుమల విశిష్టత, కలియుగంలో భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిచ్చే ఏకైక దేవస్థానమని చెప్పవచ్చు. ఇక్కడ స్వామి కేవలం విగ్రహంగా ఉండరు, నిత్య సన్నిధానంగా ఉంటారు. భక్తులు కష్టాల కష్టాలను స్వయంగా వింటారని అంటారు. వారి శరణాగతి స్వీకరిస్తారు. తిరుమలలో అడుగు పెట్టి పెట్టగానే మన మనస్సులోని ఆందోళనంతా కరిగిపోతుంది. గోవిందా గోవింద అనే నామస్మరణ వినిపిస్తూ ఉంటే మనకే తెలియకుండా మన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి ఈ మాఘమాసంలో అరుణాచలం గిరి ప్రదక్షిణ మరియు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రెండు కలిసొస్తే జన్మ జన్మల పుణ్యఫలం, కుటుంబానికి శుభ ఫలితాలు, మనకు అపారమైన శాంతి కలుగుతుంది. అలాగే ఈ వీడియో ద్వారా నా మాఘమాస పుణ్యక్షేత్ర దర్శనం అనుభూతి గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. షేర్ చేసుకోవాలని అనిపించింది. మీరు కూడా అవకాశం వచ్చినప్పుడు అరుణాచల గిరి ప్రదక్షిణ, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం తప్పకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మాఘమాసంలో మాకు రెండుసార్లు లభించిన అన్నప్రసాదం చాలా చాలా మహాప్రసాదంగా భావిస్తున్నాను. Thank you.